రేపు పోలింగ్ కావడంతో ఎన్నికల సామాగ్రిని తీసుకువెళ్లేందుకు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లకు సిబ్బంది సిద్ధమయ్యారు. ఏలూరు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి మా ప్రతినిధి భార్గవ్ మరిన్ని వివరాలు అందిస్తారు. Over to Bhargav.
కూడా పోలింగ్ ప్రారంభం నుంచి కూడా ప్రచారం పర్వం ముగియగా తర్వాత నుంచి కూడా సైలెంట్ పీరియడ్ అనేది కూడా నలభై ఎనిమిది గంటల పాటు ప్రారంభమైంది. ఈ రోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పోలింగ్ సామాగ్రిని ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలించేందుకు యంత్రాంగం అంతా కూడా పూర్తిగా కూడా పనిచేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అటు ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నటువంటి పోలింగ్ సామాగ్రి తరలింపు కేంద్రం ఏదైతే ఉందో జూనియర్ కాలేజ్ వద్ద ఉన్నాం. ఈ జూనియర్ కాలేజ్ వద్ద, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వద్ద సిబ్బంది అంతా కూడా ఇక్కడి నుంచి ఏలూరు అసెంబ్లీలోనే ఉన్నటువంటి అన్ని పోలింగ్ కేంద్రాలకు కూడా డిస్ట్రిబ్యూషన్ కేంద్రం నుంచి కూడా తీసుకువెళ్లేందుకు అటు ఈవీఎంలు కానీ ఇతర బ్యాలెట్ బాక్సులు అలాగే పోలింగ్ సామాగ్రి అన్నింటినీ కూడా తీసుకువెళ్లేందుకు అందరూ కూడా ఇక్కడికి ఉదయం నుంచి కూడా రావడం జరుగుతుంది. మొత్తం ఉదయం ఆరు గంటల నుంచి కూడా వస్తున్నటువంటి పోలింగ్ సిబ్బంది ఇప్పటి వరకు కూడా దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం కూడా చేరుకున్నారు. మరి కాసేపట్లోనే పోలింగ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ప్రారంభం కాబోతుంది. ఇక్కడ రిటర్నింగ్ అధికారి ముక్కంటి ఆధ్వర్యంలో అలాగే జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆధ్వర్యంలో కూడా ప్రశాంతంగా ఈ పోలింగ్ జరిగేందుకు అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారని కూడా చెప్పుకోవచ్చు. మనం చూస్తాం కదా, అన్ని రకాల ఉద్యోగులు గాని సిబ్బంది గాని ఇప్పటికే ఈ ప్రాంతానికి చేరుకున్నారు. ఆయా అసెంబ్లీ ఈ అసెంబ్లీ సెగ్మెంట్ లో ఉన్నటువంటి సెక్టార్లు ఏవైతే ఉన్నాయో ఆ సెక్టార్ల వారీగా కూడా విభజించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పిఎస్ నెంబర్లు, పోలింగ్ స్టేషన్ నెంబర్ల ఆధారంగా కూడా వారికి విభాగాలుగా విభజించి ఆ తర్వాత ఉన్నటువంటి ఈ పోలింగ్ సామాగ్రిని తరలించేందుకు కూడా ప్రస్తుతం అధికారులు పూర్తిగా కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీశారు. ఎక్కడ కూడా ఎక్కడ పొరపాట్లు జరగకుండా ఉండేందుకు ముందుగానే రెండు మూడు సార్లు వారికి శిక్షణ ఇవ్వడం కూడా జరిగింది. శిక్షణ ఇచ్చిన అనంతరం ఈ రోజు వారందరికీ కూడా ఈవీఎం సామాగ్రిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. రేపు ఉదయం ఈవీఎం ప్రారంభమైనటువంటి కూడా ఎటువంటి సాంకేతిక లోపం కూడా జరగకుండా ఉండే విధంగా ఈ రోజు ఈ ఈవీఎంల పంపిణీ గాని రేపు పోలింగ్ గాని ప్రారంభించేందుకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏలూరు జిల్లాలో కనుక చూసుకుంటే మొత్తం పదిహేడు వందల నలభై నాలుగు పోలింగ్ స్టేషన్ లో కూడా ఈ పోలింగ్ జరగబోతోంది. ఇందులో నాలుగు వందల పద్నాలుగు సమస్యాత్మక ప్రాంతాలుగా కూడా గుర్తించారు. అక్కడ గతంలో జరిగినటువంటి ఘర్షణలు పరిగణలోకి తీసుకొని ఆ ప్రాంతాల్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గట్టి బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం నాలుగు వందల పద్నాలుగు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో నూట తొంభై సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఒక్క దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఉండడంతో అక్కడ దెందులూరు అసెంబ్లీ తీవ్ర వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటుంది కాబట్టి అక్కడ మరింత పటు పటిష్ట బందోబస్తుతో పాటు పారామిలిటరీ బలగాలను కూడా అదనంగా అక్కడ ఉంచినట్లు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి కూడా స్పష్టం చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా మొత్తం మూడు వేల మంది పోలీసు బందోబస్తు ఈ రోజు ఈ ఎన్నికలకు వినియోగిస్తున్నట్లు కూడా జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి తెలిపారు. మనం చూస్తాం పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలకు చేరుకుంటున్నారు. పోలింగ్ సామాగ్రి తీసుకువెళ్ళేటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో ఎన్నికల సిబ్బంది, వారితో పాటు పోలీసులు కూడా ఈ ఈవీఎంలతో పాటు ఆ బస్సుల్లో తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. మనం చూస్తున్నాం దాదాపుగా కూడా ఐదు వందలకు పైగా బస్సులను జిల్లా వ్యాప్తంగా తరలించేందుకు పదిహేడు వందల నలభై నాలుగు పోలింగ్ కేంద్రాలకు తరలించేందుకు ఇక్కడ సిద్ధం చేశారు. అటు ఆర్టీసీ బస్సులతో పాటు ప్రైవేట్ స్కూల్ బస్సులు, కాలేజీ బస్సులు, ఇతర రవాణాకు వినియోగించేటువంటి అన్ని వాహనాలను కూడా ప్రస్తుతం ఈ ప్రాంగణానికి తీసుకురావడం అయితే జరిగింది. మొత్తం ఎక్కడా కూడా అంటే రేపు ఉదయం కల్లా కూడా ఎక్కడా ఎవరు కూడా అస అసౌకర్యం కలగకుండా పోలింగ్ సజావుగా ప్రారంభించే విధంగా ఏర్పాట్లు పూర్తి చేశామని ఇప్పటికే తెలియజేయగా, ఈ రోజు మధ్యాహ్నం లేదా సాయంత్రానికల్లా కూడా సుదూర ప్రాంతాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పటికే అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాలకు ఈ సామాగ్రి అంతా తరలించింది కాబట్టి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల నుంచి పోలింగ్ స్టేషన్లకు ఈ సామాగ్రి తరలింపు ప్రక్రియ అనేది కూడా ఇప్పుడు ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఇటు ఏలూరు, అలాగే దెందులూరు, అటు ఆ పోలవరం అసెంబ్లీ, అలాగే చింతలపూడి అసెంబ్లీ, ఉంగుటూరు, నూజివీడు, కైకలూరు ఈ పార్లమెంట్ లో ఉన్నటువంటి ఈ ఏడు అసెంబ్లీ స్థానాల్లో కూడా ఈ విధంగా ఏర్పాట్లు ఉండగా, అటు నర్సాపురం పార్లమెంటరీ పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా పూర్తిగా కూడా ఇప్పుడు పంపిణీ అనేది కూడా పోలింగ్ సామాగ్రి పంపిణీ ప్రక్రియ ప్రారంభమైంది. భీమవరం జిల్లా కేంద్రంగా కూడా జిల్లా కలెక్టర్ అలాగే జిల్లా ఎస్పీ వీటిని పర్యవేక్షిస్తున్నారు. మొత్తం జిల్లాలో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలకు సంబంధించి కూడా అక్కడ పద్నాలుగు లక్షల డెబ్బై వేల మంది వరకు కూడా ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. ఈ తరుణంలో నర్సాపురం పార్లమెంట్ లో చైతన్యవంతమైనటువంటి ఓటర్లు గత ఎన్నికల్లో కూడా ఏలూరు జిల్లా కన్నా నర్సాపురం జిల్లాలో అత్యధికంగా ఓటింగ్ శాతం నమోదైంది కాబట్టి ఈసారి కూడా మరింత ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు కూడా ఈసీ ఇప్పటికే స్వీప్ కార్యక్రమాలు చేసింది. ఎక్కడ కూడా పోలింగ్ శాతం తక్కువ కాకుండా ఓటర్లలో చైతన్యం తీసుకొచ్చి ఓటర్లందరూ కూడా బయటకు వచ్చి రేపు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు ఇప్పటికే ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన వృద్ధులకు కానీ బెడ్ రీడ్ పేషెంట్లకు కానీ ఓటు హక్కు హోమ్ ఓటింగ్ ద్వారా కూడా వినియోగించుకోవడం అయితే జరిగింది. ఈ రెండు జిల్లాల్లో ఇప్పటికే దాదాపు పంతొమ్మిది వందల మంది ఓటు హక్కు ఏదైతే హోమ్ ఓటింగ్ ద్వారా కూడా వినియోగిస్తున్నారు. అలాగే పోస్టల్ బ్యాలెట్ ద్వారా కూడా దాదాపు ఇరవై రెండు వేల మంది ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వినియోగించుకున్న పరిస్థితి కూడా ఉంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఓటర్లే కాకుండా ఇతర జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి ఓటర్లందరూ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా కూడా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ప్రస్తుతం అయితే రేపు ఉదయం ఆరు గంటల కూడా ఈ పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది కాబట్టి ఈవీఎం పంపిణీ కేంద్రం అయితే ఉందో ఈ పంపిణీ కేంద్రాల వద్ద పూర్తి సందోహంగా కూడా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎన్నికల సిబ్బంది అంతా కూడా తాము సిద్ధంగా ఉన్నామనేటువంటి ఒక నినాదంతో ఓటర్లను ప్రలోభ పెట్టకుండా ఎవరైతే ఉంటారో ప్రలోభ పెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం.
Right
ఎవరు కూడా ఓటర్లకు ప్రలోభ పడకుండా స్వేచ్ఛాయుతంగా శాంతియుతంగా ఈ ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు సహకరించాలంటూ జిల్లా అధికారులు.
రైట్.